ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇది కదా అసలైన స్నేహం అంటే. స్నేహానికి పర్యాయ పదముగా నిలిచే శ్రీకృష్ణ కుచేలుల కథ మీకు తెలుసా? నీ మిత్రుడెవరో చెప్పు, నీవేమిటో చెబుతాను అంటారు పెద్దలు. అంటే మన స్నేహము మన వ్యక్తిత్వానికి అద్దం పడుతుందని పెద్దల అభిప్రాయం. మిత్రులు మన జీవితాన్ని అంత ప్రభావం చేస్తారన్నమాట. అందుకే స్నేహితుల ఎంపిక మన జీవితములో ఒక గొప్ప మార్పు తీసుకువస్తుంది. ఈరోజు ప్రపంచ స్నేహితుల దినోత్సవం సందర్భముగా మనం స్నేహానికి అసలైన నిర్వచనం చెప్పే గొప్ప స్నేహితులుగా చరిత్రలో నిలిచిపోయిన శ్రీకృష్ణ కుచేలుల కథను తెలుసుకుందాం. శ్రీ బెమ్మర పోతన గారు రచించిన శ్రీమద్భాగవత అంతర్భాగమైన కుచేలోపాఖ్యానము చదివితే నిజమైన స్నేహానికి అర్థం తెలుస్తుంది. శ్రీకృష్ణుడు కుచేలుడు బాల్యమిత్రులు. కుచేలుని అసలు పేరు సుధాముడు. ప్రతిరోజు కుట్టడానికి కూడా వీలు లేని చిరుగుల వస్త్రాలు ధరించేవాడు కాబట్టి అతనికి కుచేలుడు అని పేరు వచ్చింది. భగవానుడైన శ్రీకృష్ణుడు సాందీపుని వద్ద విద్యను అభ్యసించాడు. అక్కడ శ్రీకృష్ణునితో పాటు సుధాముడు కూడా చదువుకున్నాడు. అక్కడే ఈ ఇద్దరికీ మైత్రి ఏర్పడింది. దీంతో శ్రీకృష్ణుడు సుధాముడు మంచి మిత్రులుగా గురుకులములో పేరు తెచ్చుకున్నారు. విద్యాభ్యాసం పూర్తయ్యాక శ్రీకృష్ణుడు ద్వారకా చేరుకున్నాడు. సుధాముడు తన స్వగ్రామానికి వెళ్ళిపోతాడు. కొద్ది రోజులకు సుధామునికి వివాహం జరుగుతుంది. సుధాముడు సహజముగా అల్పసంతోషి, ధనార్జన మీద పెద్దగా ఆశ లేకుండా పరమ భాగవతోత్తముడిగా గృహస్థ ఆశ్రమ నియమాలను పాటిస్తూ జీవిస్తూ ఉంటాడు. అతని భార్య కూడా ఎంతో ఉత్తమరాలు, పతికి ఎంతో అనుకూలముగా ఉంటూ ఉన్నంతలో సంసారాన్ని సాగిస్తూ ఉంటుంది. ఈ దంపతులు కర్మవశాత్తు ఎంతో దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు. దానికి తోడు వారికి బహుసంతానము కూడా. దీంతో ఈ దారిద్ర్యము నుంచి బయటపడే మార్గం కోసము ఆలోచిస్తూ వారు జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఒకరోజు కుచేలుని భార్య తన భర్తతో, స్వామి, మీరు శ్రీకృష్ణుడు గొప్ప ప్రభువు, ఐశ్వర్యవంతుడు, మీకు మంచి మిత్రుడని చెబుతూ ఉంటారు కదా, ఒకసారి ఆ జగన్నాథుణ్ణి కలిసి మన కష్టాలు చెప్పి సహాయము అడిగితే కాదనక తప్పక సహాయము చేయగలడు. దానితో మనం ఈ దారిద్ర్యము నుంచి బయటపడి పిల్లలకు కడుపు నిండా అన్నము పెట్టి సుఖముగా ఆకలన్నది ఎరగకుండా జీవిస్తాము కదా. అడగనిదే అమ్మైనా పెట్టదని అంటారు కదా. ఒకసారి వెళ్ళి మీ బాల్యమిత్రుడైన కృష్ణుణ్ణి కలిసి రండి అని చెబుతుంది. భార్య మాటలు విన్న కుచేలుడు సంతోషముతో అలాగే వెళ్తాను, కానీ చాలా రోజుల తర్వాత నా మిత్రుని దగ్గరకు వెళుతున్నాను కదా, ఖాళీ చేతులతో ఎలా వెళ్ళను, ఇంట్లో ఏమైనా ఉంటే ఇవ్వు, తీసుకువెళ్తాను అని అంటాడు. అప్పుడు ఆ ఇల్లాలు ఇల్లంతా వెతికి డబ్బాలో అడుగున ఉన్న కొన్ని అటుకులను మూటగట్టి ఇస్తుంది. వెంటనే బయలుదేరిన కుచేలుడు ధనం సంగతి ఎలా ఉన్నా తన చిన్ననాటి మిత్రుడైన శ్రీకృష్ణుణ్ణి కలుసుకోబోతున్నానని ఆనందముతో ద్వారకాకు చేరుకుంటాడు. ద్వారకా నగరానికి చేరుకున్న కుచేలుడు అక్కడ ఉన్న గొప్ప భవనాలు, రాజప్రాసాదాలు చూసి, నేను కృష్ణుని కలుసుకోగలనా లేదా, చిరిగిన వస్త్రాలతో ఉన్న నా అవతారము చూసి రాజభటులు నన్ను రాజభవనములోకి ప్రవేశం కల్పిస్తారో లేదో అన్న సందేహములో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఏదైతే అదే అయ్యింది అని చివరకు రాజభవనాన్ని చేరుకుంటాడు. కుచేలుణ్ణి అల్లంత దూరము నుంచి చూసిన శ్రీకృష్ణుడు పరుగు పరుగునా పోయి, ఓయి కుచేలా, ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు రా రా అంటూ ఆప్యాయముగా భుజము చుట్టూ చేయవేసి లోనికి తీసుకువెళ్లి ఉచితాసనము చూపించి సకల సపర్యాలు చేసి అతని యోగక్షేమాలను తెలుసుకుంటాడు. అంతటి భగవంతుడైన శ్రీకృష్ణుడు అతిథిగా వచ్చిన కుచేలుని పాదాలను రుక్మిణీ సమేతముగా కడిగి ఆ నీటిని తన శిరస్సును చల్లుకుంటాడు. రుక్మిణీదేవి శిరస్సును కూడా చల్లుతాడు. మన ఇంటికి వచ్చిన అతిథిని ఎలా ఆదరించాలో సాక్షాత్తు భగవంతుడు తాను ఆచరించి మనకు చూపించాడు. అనంతరము కుచేలునికి సకల అతిథి మర్యాదలు చేసి వారిద్దరూ బాల్యములో వారు గురుకులములో ఉన్నప్పటి సంగతులను గుర్తు చేసుకుని సంతోషములో మునిగిపోతారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు, ఓ కుచేల, నీవు నా కోసం ఏమీ తీసుకురాలేదా అని అడుగుతాడు. అప్పుడు కుచేలుడు సిగ్గుతో తన చిరుగుల వస్త్రములో భార్య కట్టి ఇచ్చిన అటుకులను ఇవ్వగా శ్రీకృష్ణుడు ఎంతో ఆనందముతో, నాకిష్టమైన అటుకులను తీసుకువచ్చిన నువ్వే నాకు నిజమైన మిత్రుడివి అని ఒక గుప్పెడు అటుకులను తన నోటిలో వేసుకుంటాడు. మరో గుప్పెడు తీసుకోబోగా రుక్మిణి ఇక చాలు స్వామి అని వారిస్తుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన రుక్మిణీదేవికి తెలుసు శ్రీకృష్ణుడు ఒక గుప్పెడు అటుకులకే కుచేలునికి ఏమిచ్చాడో, అందుకే వారిస్తుంది. శ్రీకృష్ణుడు చేసిన అతిథి మర్యాదలకు ఆనందముతో పొంగిపోయిన కుచేలుడు కృష్ణుని నుంచి వీడుకోలు తీసుకుని తన స్వగ్రామానికి బయలుదేరతాడు. కొంచెము దూరము పోయాక అతనికి భార్య తమ దారిద్ర్యం పోగొట్టే ఉపాయముని కృష్ణుణ్ణి అడగమని విషయము గుర్తుకు వస్తుంది. అయ్యో, నేను కృష్ణుణ్ణి కలిశానన్న ఆనందముతో అసలు విషయం మర్చిపోయానే అనుకుని, అయినా పర్వాలేదు, ఆ మహాత్ముణ్ణి చూడటమే ఈ జన్మకు గొప్ప వరం, అయినా భగవంతుణ్ణి ఇది కావాలి అని మనం అడగవలసిన అవసరమేముంది, ఆ జగన్నాటక సూత్రధారికి తెలియనిది ఏముంది అని తృప్తిగా ఇంటికి బయలుదేరతాడు. తన ఊరికి చేరుకున్న కుచేలుడు ఇంటి దరిదాపులకు చేరుకున్నాక అక్కడ అంతా కొత్తగా కనిపించింది. అంత పెద్ద భవనము తన పల్లెలో ఎన్నడూ చూడనేలేదు. నా నివాసము ఏమైంది అని కుచేలుడు వెతుకుతుండగా నౌకరులు ఎదురు వచ్చి, రండి దయచేయండి స్వామి అని రత్నమణిమయమైన ఆ భవనములోకి కుచేలుని తీసుకుపోయారు. లోనికి వెళ్ళగానే ఆభరణాలతో అలంకరించుకుని తన భార్య ఎదురై, స్వామి దయచేయండి అని రత్న మాణిక్యాలతో దేదీప్యమానముగా వెలుగుతున్న ఆ ఐశ్వర్య నిలయములోకి తీసుకుని వెళ్ళింది. కాస్త తేరుకున్నాక కుచేలుడికి ఇదంతా ఆ శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహమే అని అర్థమైంది. నోరు తెరచి అడగకపోయినా తన పేదరికం తెలుసుకుని ఐశ్వర్యాన్ని ప్రసాదించిన ఆ పరమాత్ముడైన తన చిన్ననాటి మిత్రునకు కుచేలుడు మనస్సులో నమస్కరించాడు. ఆనాటి నుంచి కుచేలుని వంశములో ఎవరూ దారిద్ర్య బాధలను అనుభవించలేదు. ఇదేనండి శ్రీకృష్ణ కుచేల కథ. స్నేహానికి మారుపేరుగా నిలిచిన ఈ స్నేహితుల కథను మనము ప్రపంచ స్నేహితుల దినోత్సవము నాడు తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. మన దేశములో శ్రీకృష్ణునికి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అయితే గుజరాత్లోని పోర్బందర్లో కుచేలునికి కూడా ఆలయం ఉంది. శ్రీమద్భాగవత అంతర్భాగమైన ఈ కుచేలోపాఖ్యానము విన్నవారికి, చదివిన వారికి శ్రీకృష్ణుని అనుగ్రహము చేత అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ కథను మీ పిల్లలకు తప్పకుండా చెప్పండి, వినిపించండి. వారికి నిజమైన స్నేహం అంటే తెలియజేయండి. స్నేహము విలువను నేర్పించండి. జై శ్రీకృష్ణ.